గుమ్మడి నరసయ్య గారి చిత్ర స్విచ్ ఆన్ చేయడానికి రావడం జరిగింది. ఈరోజు ఆయన గురించి నేను చెప్పే అవసరం లేదు. మీ ప్రాంతవాసిగా మీరే ఆయనని 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. అలాంటి వారి వ్యక్తి కార్యక్రమం ఉన్నప్పుడు ఇదే రోజు 2 గంటలకు మా సీఎం ప్రోగ్రాం మా నల్గొండ జిల్లాలో ఉన్నది. అయినా సరే నరసయ్య గారి కూతురు అనురాధ వచ్చి, అన్న మీరు కంపల్సరీ రావాలంటే నేను సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా మొట్టమొదటి సినిమా క్లాప్ కొట్టింది కూడా Narasanna గారి సినిమాని. ఇప్పటి వరకు ఏ ఫంక్షన్కి పోలే, నేను సినిమా షూటింగ్కి పోలే, క్లాప్ కొడటానికి పోలే. నరసయ్య గారి ఉన్న అభిమానం, ఆయన ప్రజల మనిషిగా వ్యవసాయం చేసుకుంటూ సైకిల్ మీద తిరుగుతూ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిందంటే మామూలు విషయం కాదు.